హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen and vlogs. ఇవాళ నేను చూపించిపోయే వచ్చి వీడియో వచ్చి మంచి ఫన్నీ వీడియో అనమాట. ప్రాంక్ కేక్ అనమాట. చాలా అంటే చాలా ఈజీగా, అంటే ప్రాంక్ కేక్ జస్ట్ మనం నార్మల్గా కేక్ చేసుకోవాలన్నా కూడా ఈ డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనమాట. నేను జస్ట్ ఇక్కడ కేక్ టిన్నే వాడాను, ప్రాంక్ కేక్ చేశాను. ఎలా ఉందో, ఎలా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రాంక్ కేక్ మీకు కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోలో నేను కేక్ పైనాపిల్ కేక్ రెసిపీలో నా ఫోన్ నెంబర్ అనేది ఇచ్చాను, చూడండి. ఆ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఆ వీడియో క్లిక్ చేసి చూసి మీకు ఒకవేళ ప్రాంక్ కేక్ కావాలన్నా కూడా నేను చేస్తానన్నమాట. మేము ఉండేది ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా. ఈ సరౌండింగ్స్లో ఎవరికైనా కేక్ కావాలి అనుకుంటే నాకు ఆర్డర్ చేసుకోండి. చాలా సింపుల్ డిజైన్తో మంచిగా చేశాను. రియల్ కేక్ అని అనుకున్నారు కూడా అందరూని. జస్ట్ దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను, గట్టిగా స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతుందని, గిన్నె అది మూవ్ అవ్వకుండా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా క్రీమ్ అంతా లైట్గా అప్లై చేసేసుకొని ఇలా స్క్రాపర్తో స్క్రాప్ చేసేసుకొని అండ్ కేక్ బోర్డ్ కూడా క్లీన్ చేసుకుని మంచిగా నోజల్తో, ఏదైనా నోజల్ లేని వాళ్ళు కూడా జస్ట్ పైపింగ్ బ్యాగ్లో కొంచెం హోల్ పెట్టి డ్రాప్స్ టైప్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ డిజైన్ కూడా బాగుంటుంది. నీట్గా బార్డర్ డిజైన్ గిన్నె కనిపించకుండా చిన్నగా డిజైన్ అనేది ఇచ్చేసాను. మీకు ఎలా అనిపించింది కేక్ కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఇంకేమైనా కేక్ రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, కేక్ రెసిపీస్ కూడా చూపిస్తాను నేను. నేనేదో పెద్ద సీనియర్ అని చెప్పను, నేను రీసెంట్గానే నేర్చుకుని వన్ బై వన్ వన్ by one చేసుకుంటున్నాను, నేర్చుకుంటున్నాను కూడా. మీరు అడగడం వల్ల నాకు తెలియంది అయితే నేను నేర్చుకుని మీకు చెప్పడానికి వీలుగా ఉంటుంది, అందుకే అడుగుతున్నాను. కంపల్సరీ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ విధంగా కేక్ ఫినిష్ అంతా ఇచ్చేసుకొని నేను ఇక్కడ జెల్ అనమాట, ఇది నోట్రిల్ జెల్ అంటారు. మనకి మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట. దాంట్లో మనం కొంచెం తీసుకొని ఆ జెల్ మనకి నచ్చిన కలర్ అనేది ఇందులో వేసుకొని 2 డ్రాప్స్ డెకరేషన్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది. యాక్చువల్లీ ఈ కలర్ ఎందుకు చూస్ చేసుకున్నానంటే వాళ్ళకి ఇంకొక బర్త్డే కేక్ ఉందనమాట. ఆ బర్త్డే బాయ్కి నేను ఈ ప్రాంక్ కేక్ అనేది కూడా చేసి గిఫ్ట్ చేశాను. <laughs> ఎవరో కాదు, మా బావగారు అబ్బాయి అనమాట.
కానీ కొంత డౌట్ వచ్చిందా కానీ ఇది ప్రాంక్ కేక్ అని మాత్రం ఎవరు గెస్ చేయలేకపోయారు. కానీ చాలా బాగా వచ్చింది కేక్ అనేది. నేను కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని అనుకోలేదు. చూసారు కదా, ఇలా న్యూట్రిజెల్ పైన వేసేసుకొని జస్ట్ స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఎక్కువ క్రీమ్ వేస్ట్ చేయకుండా కొంచెం క్రీమ్ తోటి ఇలా ఫినిషింగ్ అనేది ఇచ్చాను. తర్వాత ఇంకా హ్యాపీ బర్త్డే సాయి అని కూడా రాసేసాను షార్ట్ ఫామ్లో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కేక్, ఇలాంటి కేక్స్ కావాలన్నా, normal birthday cakes, anniversary cakes కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. అలాగే ప్రీవియస్ వీడియో ఒకటి ఉంది, పైనాపిల్ కేక్ వీడియో, అది కూడా లింక్ ఇస్తాను. అందులో నా ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching. Like, share, subscribe.